ఈ మీటింగ్ అనేది ఆ, కొద్దిగా అను- అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్ అయింది. అది పెద్దలు మన చైర్మన్ గారు, ఎండి గారు, తర్వాత నలుగురు డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు అందరూ చాలామంది వచ్చే అవకాశం ఉండే, కానీ అక్కడ అనివార్య కారణాల వల్ల కొంచెం వేరే పనితోటి డిలే అవ్వడం జరిగింది. వాళ్ళు వస్తారన్న ఉద్దేశంతో మనం వాళ్ళని బట్టి ప్రోగ్రామ్ సెట్ చేద్దామని అనుకున్నాం. ఇక వాళ్ళు మధ్యలో అనేసరికి కొంచెం డిలే అయింది. ఎనీహౌ, మీరు బర్త్డే సందర్భంగా నాకు శుభాకాంక్షలు అందించిన మీ అమృత వచనాలతోటి దీవించినందుకు, బ్లెస్సింగ్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
వెనక్కి
సార్ చెప్తలేడు కదా.
ఇక్కడ పోయి చేయించు బాగుందంటే.
లేట్ అలా.
ఏడి?
కేక్ కట్ అయిందా? కేక్ కట్ అయిందా?
అయింది. స్పార్కిల్ మాత్రం ఓపెన్, స్పార్కిల్ అట్లే ఉంది.
ఏమైంది సార్?
అయిపోయింది, కొట్టినా. అది ఆన్లైన్లో ఉన్నా సార్.
స్పూన్ అట్లనే ఉంటుంది. బర్త్డే హ్యాపీ అన్న.
మీరు
మీరు పోండమ్మా.
కూడా అట్లా అందరు కేక్ పెడితే క్రీమ్ అవుతుంది మొత్తం కంప్లీట్.
సార్ తెల్లగా అవుతాడు.
అన్న, ఒక్క నిమిషం.
మంచి ఫోటో
పడ్డదా?
అందరు కూడా మేడం మేడం ఇంకా మధ్యలో ఉండగలుగుతారా?
ఒక్క నిమిషం అమ్మా.
మేము ఏదైనా మీ ఫోటోలు
వచ్చినాయి అందరు వచ్చి.
ఇంకొక ఫోటో తీయండి, సార్ వచ్చిండు, మా సార్ కూడా వచ్చిండు, ఫోటో తీయండి.
ఏ పేపర్ అన్నా ఇది వచ్చి?
మన తెలంగాణ.
ఒకటేమో ఇరవై ఐదు వేలు, అది డెబ్బై ఐదు వేలు అవుతుంది ఖచ్చితంగా, కనీసం అరవై వేలు అవుతుంది. ఇంకోటి బండరావిరాల సైటు, అది ఇరవై ఒక్క వెయ్యే, అది ఖచ్చితంగా అరవై వేలు అవుతుంది. అసలు వంద ఫీట్ రోడ్ ఫేసింగే. కాబట్టి కాబట్టి నేను వెళ్తున్నా, అదే సినిమాలో డైలాగ్ నాతో వచ్చారు. Thank you very much. So once again many more happy returns of the day. మీ మీ బర్త్డేని నేను ఖచ్చితంగా నేను నేను బిజినెస్ కోసం కూడా వాడుకుంటాను, ఎందుకంటే మనం ఉన్నాం దాంట్లో, లేకపోతే మీ బర్త్డే నేను ఎందుకు? సో మీ అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి
మీరు ఉన్నారు కాబట్టి మేము పిలుస్తాను, లేకపోతే మేము ఎందుకు పిలుస్తాం?
అంతే, మీరు ఎందుకు వెళ్తారు మళ్ళీ లేకపోతే. సో కాబట్టి నేను మళ్ళీ చెప్పొచ్చేది ఏంటంటే ప్రతి ప్రతి మూమెంట్ని బిజినెస్ కోసం వాడుకోండి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అద్భుతమైన బిజినెస్, మంచి ఫీల్డ్. అటు కస్టమర్ లాభపడతాడు, ఇటు అసోసియేట్ కూడా మంచి జాబ్ వచ్చినట్టు అవుతుంది. ప్రతిదీ గవర్నమెంటే ఉద్యోగాలు ఇవ్వాలంటే కుదరదు. కాబట్టి ఇది ఒక మంచి ఉద్యోగ అవకాశం. ఈ ఉద్యోగ అవకాశాన్ని మనం అందిపుచ్చుకొని ఎవరి మీద ఆధారపడకుండా కేవలం మన వరకు మనం మన కాళ్ళ మీద మనం నిలబడి ఎంతోమందికి మనం అవకాశం ఇస్తే వాళ్ళు కూడా రెండు డబ్బు రెండు రూపాయలు సంపాదించుకొని దేశానికి సేవ చేసినట్టు అయింది. కాబట్టి అందరం కలిసి రియల్ ఎస్టేట్ చేద్దాం. జై సురక్ష, జై జై Suraksha. And once again thank you sir, thank you very much.
ఈరోజు స్పెషల్గా మన ప్రాజెక్ట్ డైరెక్టర్ రాజరత్నం గారి బర్త్డే జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలా అలాగే ఇలా అలాగే ఇంకా నూరు వసంతాలు ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు.
ఇవాళ సురక్ష కంపెనీలో పనిచేస్తున్నటువంటి అసోసియేట్ లీడర్స్ మిత్రులు చాలా జెన్యున్గా మన కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా నూటికి నూరు శాతం ఈ కంపెనీని పట్టుకొని నాలుగు సంవత్సరాల నుండి మీతోటి మేముంటాం అనే విధంగా ఇవాళ కంపెనీలో వ్యాపారం చేసుకుంటూ వారు అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం చేస్తాము, చూస్తా ఉన్నాం. ఆ రకంగా ఇవాళ ఈ హన్మకొండలో కూడా మన యొక్క కంపెనీ సురక్ష కంపెనీ దిగ్విజయంగా ముందుకు సాగుతుంది అని చెప్పడానికి అని చెప్పడానికి కారణం ఏంటంటే మనం ఇక్కడ చేస్తున్నటువంటి వ్యాపారము, మనకున్నటువంటి ఆఫీసు, ఇక్కడ ఉన్నటువంటి మన మన ఏంటిదంటారు కార్యక్రమాలు. ఎందుకంటే ఇట్లాంటి సందర్భంలో అనేక కంపెనీలు అనేక కంపెనీలు కనీసం సైట్ విజిట్స్ లేవు, మీటింగులు లేవు, కొత్త జైనింగ్ లేదు. సురక్ష కంపెనీ ఈరోజు విజయవంతంగా ప్రతి వారానికి ఒక మీటింగ్ పెట్టుకుంటూ కొత్త కొత్త సుమారు ఒక అరవై మందితోటి బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత మన ఇక్కడనే ఆఫీస్లో కూడా మీటింగ్లు జరపడం జరిగింది. అదేవిధంగా అనేక మంది మన మిత్రులు కూడా ఇవాళ వారి వారి టీంలను డెవలప్మెంట్ చేసుకుంటూ, బిజినెస్ ఇచ్చుకుంటూ, కొత్త వారిని రిక్రూట్మెంట్ చేసుకుంటూ ఈ యొక్క కంపెనీ అభివృద్ధికి ఎంతో దోహదం చేస్తూ ఉన్నారు. అందరికీ సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంస్థ తరఫున ఈరోజు మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంస్థ మన యొక్క బ్రాంచ్ ఆఫీస్ హన్మకొండలో బాలసముద్రంలో నుండి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పెద్దలు ప్రాజెక్టు డైరెక్టర్ అయినటువంటి కొల్లూరు రాజరత్నం గారి యొక్క బర్త్డే ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఆ రకంగా మన సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంస్థ నుండి గత అనేక సంవత్సరాల నుండి ఎన్నో ప్రాజెక్టులు ఈ యొక్క సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంస్థ కస్టమర్ దేవుళ్లకు అందిస్తూ ఉన్నది. ఆ రకంగా హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్లో కానీ, అదేవిధంగా వరంగల్ హైవే మీద కానీ, ఇటు సాగర్ హైవే మీద కానీ, అటు బెంగళూరు హైవే మీద కానీ అనేక నేషనల్ హైవేల మీద సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంస్థ నుండి అనేక హెచ్ఎండిఏ ప్రాజెక్టులు, డిటిసిపి ప్రాజెక్టులు ఎన్నో తీసుకురావడం జరిగింది. అనేక ప్రాజెక్టులు దిగ్విజయంగా మనం క్లోజ్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ రకంగా సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంస్థ హన్మకొండ నుండి ఇవాళ ఎన్నో కంపెనీలు వచ్చి కనుమరుగైనటువంటి ఈ పరిస్థితుల్లో కూడా ఈ హన్మకొండలో ఉన్నటువంటి ఈ బ్రాంచి అనేక కొత్త కొత్త అసోసియేట్ మిత్రులను సమకూర్చుకుంటూ, అదేవిధంగా కొత్త కొత్త ప్రాజెక్టులను కూడా ఇవాళ హైదరాబాద్ సరౌండింగ్లో కానీ, అదేవిధంగా వరంగల్ సరౌండింగ్లో కానీ, లేదా హైదరాబాద్ టు వరంగల్ వచ్చేటువంటి నేషనల్ హైవే మీద కానీ, అటు సాగర్ హైవే మీద కానీ, శ్రీశైల హైవే మీద కానీ, బెంగళూరు హైవే మీద కానీ అనేక కొత్త కొత్త వెంచర్లు వేసు తీసుకొస్తూ దిగ్విజయంగా ఇలా కంపెనీ ముందుకు నడుస్తున్నటువంటి పరిస్థితి మనం ఇలా చూస్తూ ఉన్నాం. ఈరోజు రీసెంట్గా మనకు సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంస్థ నుండి అంకుషాపూర్ దగ్గర ఇరవై మూడు ఎకరాల హెచ్ఎండిఏ ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. అదేవిధంగా బండరావిరాల దగ్గర ముప్పై ఎకరాల హెచ్ఎండిఏ ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మనకు గత వారం మన ఈసీఎల్ ఎగ్జిట్ నెంబర్ ఎనిమిది దగ్గర, కీసర ఎగ్జిట్ నెంబర్ ఎనిమిది దగ్గర మనకు ఒక five acres H M D H M D approval లేఅవుట్ను కూడా తీసుకురావడం జరిగింది. ఇవే కాకుండా గతం భవిష్యత్తులో కూడా ఈ యొక్క డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ ఇవాళ జనగాంలో యాభై ఎకరాలు డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ నడుస్తూ ఉంది. అది కూడా క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితి దగ్గరికి వచ్చింది. ఆ రకంగా జనగాంలో కూడా ఈ యొక్క జనగాం పరిసర ప్రాంతాల్లో ఇంకో యాభై నుండి వంద ఎకరాల డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ తీసుకురావడానికి కూడా కంపెనీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆ రకంగా కంపెనీ యొక్క పెద్దలు చైర్మన్ మన పి కరుణాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎండి వినూత రెడ్డి గారు వారు శాయశక్తుల అనేక కొత్త ప్రాజెక్టులను తీసుకొచ్చి కస్టమర్ల దేవుళ్ళు కస్టమర్ దేవుళ్ళకు అందించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కావున ఇందులో పనిచేస్తున్నటువంటి అసోసియేట్ మిత్రులు దిగ్విజయంగా మీ యొక్క కార్యక్రమాలను, ఈ యొక్క సైట్లను దిగ్విజయంగా ముగించుకుంటూ వ్యాపారం గణనీయంగా చేసుకుంటూ రాబోయే కాలంలో రేపు జన్ జనవరి నుండి ఏప్రిల్, మే, జూన్ వరకు బ్రహ్మాండమైనటువంటి బిజినెస్ రాబోయే కాలం ఉంది. కాబట్టి ఈ యొక్క కొత్త కొత్త అసోసియేట్లు కూడా అనేక మంది అలా ఈ కంపెనీలో చేరుతూ ఉన్నటువంటి ఈ సందర్భంలో ఇంకా కూడా ఈ యొక్క ఉమ్మడి వరంగల్ జిల్లా, హనుమకొండ, వరంగల్, కాజీపేట అనేక ప్రాంతాల నుండి వచ్చేటువంటి మిత్రులకు కూడా మేము చెప్పేది ఏంటంటే, మా యొక్క కంపెనీలో మీరు జాయిన్ అయ్యి మీ యొక్క కుటుంబాలను ఆర్థికంగా డెవలప్మెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఉమ్మడి వరంగల్ కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో మాకున్నటువంటి అనేక ప్రాజెక్టులలో మీ యొక్క సహాయ సహకారాలు అందివ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క సహాయ సహకారాలు ఈ యొక్క కస్టమర్ దేవుళ్ళ ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ నేను సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ డైరెక్టర్ మరి వెంకటేశ్వర్లు. నమస్కారం.
రోజు నా పుట్టినరోజు సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి వచ్చిన అసోసియేట్ మిత్రులందరికీ ధన్యవాదాలు.